Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు అయితే వేగంగా చేస్తున్నారు. అవి ఎలా జరుగుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ప్రజెంట్ మనం ఎన్సీసీ వాళ్ళు నిర్మిస్తున్న మన Secretariate బిల్డింగ్ దగ్గర టవర్ దగ్గర ఉన్నాము. ఇది HOD టవరు. ఇది చాలా పెద్ద టవర్ అన్నిట్లే కల్లా. ఈ టవర్ దగ్గర అయితే పనులు అయితే మొదలైపోయినాయి. ఇక్కడ అయితే వర్క్స్ అయితే చేస్తున్నారు. అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కూడా చేస్తున్నారు. లాస్ట్లో మీరు చూడొచ్చు. అక్కడ ఎదురుగా మనం చాలామంది ఉన్నారు. జూమ్ చేసి చూపించాను చూడండి. ఇక్కడ ఈ పనులు అయితే మొదలు పెట్టేశారు. కాంక్రీట్ వర్క్స్ కూడా ఇక్కడైతే పనులు అయితే మొదలైపోయినాయి. ఇంకా రోజు రోజుకి పనులు అయితే ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుంది. సో వేగం కూడా పుంజుకోబోతుంది రాబోయే కొద్ది రోజుల నుంచి ఇంకా. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు జరుగుతున్న వర్క్స్ అయితే మీరు చూడొచ్చు క్లియర్గా. చాలామంది అయితే ఇక్కడ ఉన్నారు, వర్క్ చేస్తున్నారు. ఇక్కడ కాంక్రీట్ వర్క్స్ వాళ్ళు వర్క్ అయితే చేస్తున్నారు, మొదలైపోయినాయి. ఇంకా ఈ పనులు మొదలైనాయంటే ఇంకా వర్క్స్ అయితే వేగం పెంచుకోబోతుంది. ఈ Secretariate బిల్డింగ్ అన్నమాట ఇది. సో వర్షం వచ్చినా కానీ ఇక్కడ నీళ్ళు పంపించేదానికి కూడా సిద్ధం చేసి పెట్టున్నారు. ఇది చాలా లోతు ఉంది, అసలు చాలా లోతులో వీళ్ళు ఫౌండేషన్ స్టోన్ తీస్తున్నారు. ఈ సరికొత్త టెక్నాలజీ వీధి నిర్మాణాలు చేస్తున్నారు. డయాగ్రిడ్ ఫార్మ్ సింగిల్ ఫిల్లర్తో వీటిని అయితే నిర్మిస్తున్నారు. సో ఎప్పుడెప్పుడైనా చూస్తున్నా ఇక మన Secretariate టవర్స్, ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు అయితే ఇప్పుడు మొదలైపోయినాయి. చాలామంది వర్కర్స్ అయితే ఉన్నారు ఇక్కడ చుట్టుపక్కల. ఇక్కడ జేసీబీ కూడా వర్క్ చేస్తుంది. సో మనకు కొంచెం ఈ మధ్య కూడా లాస్ట్ 1 వీక్ నుంచి కూడా వర్షం పడుతుంది అప్పుడప్పుడు. అయినా వాళ్ళు ఏమీ లెక్క చేయకుండా వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ జేసీబీ అయితే వర్క్ చేస్తుంది చూడండి. ఫస్ట్లో మనకు మోటార్స్ కూడా పెట్టారు కదా, అలాంటి టైప్ మోటార్స్ కూడా ఇక్కడ తెచ్చిపెట్టున్నారు. వర్కర్స్ అయితే కూడా వెళ్తున్నారు చూడండి కన్స్ట్రక్షన్ కాడికి. దీని పక్కనే మనకు 4-5 టవర్స్ కూడా ఉంటాయి ఎల్ఎన్టీ వాళ్ళకి సంబంధించినవి. అక్కడ కూడా పనులు అయితే చేస్తున్నారు.
కార్మిక ఏదో మోసుకెళ్తున్నారు చూడండి అక్కడ. సో ఇదంతా చుట్టుపక్కల మనకు కనిపించకుండా వాళ్ళు రేకుల షెడ్ అయితే నిర్మించారు. లోపల ఏం వర్క్ జరుగుతుందో తెలియకుండా బయట వాళ్ళకి. దీని పక్కనే మనకు చాలా అమ్యూజ్మెంట్ పార్కులు, ఉద్యానాలు డెవలప్మెంట్ చేస్తున్నారు. చాలా వరకు పార్కులేను చుట్టుపక్కల చాలా పర్యావరణం ఉండేదానికి. అదేవిధంగా అమరావతిని చాలా పర్యావరణంగా పార్కులతో నింపేస్తున్నారు. వాటర్ ఫాల్స్ ఎక్కువ. ఇక్కడ వారు కూడా వర్క్ చేస్తున్నారు చూడండి, మట్టి దగ్గర అంతా తీసుకెళ్తున్నారు వాళ్ళు. వీటికి కావాల్సినవన్నీ సిద్ధం చేశారు. ఇంకా వర్క్లో వేగం అయితే పెంచేశారు ఈ టవర్స్ దగ్గర మనకి. ఇది పెద్ద టవర్స్ అనమాట. 50 అంతస్తుల టవర్ ఉండబోతుంది ఇది. ఒక్కొక్కటి టవర్స్ ఒకటి 40 అంతస్తులు, 50 అంతస్తులు బిల్డింగ్ టవర్స్ ఇవన్నీ. అప్పుడైతే ఇదంతా మొత్తం వాటర్తో నిండిపోయేది, అసలు కనిపించేది కాదు. ఆ వాటర్ తీయడానికే చాలా మంత్స్ అయితే పట్టింది. ఎందుకు కొన్ని సంవత్సరాల్లో నీళ్ళు నిండిపోవడం వల్ల ఇవి అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్కి వచ్చింది. ఎంత మార్పు కనిపిస్తుందో మనకి. మొత్తం పహరీ కూడా నిర్మిస్తున్నారనమాట సైడ్ వాళ్ళకి మొత్తము.
ఈ మధ్య వర్షాలు కూడా పడుతున్నాయి కదా, అవి వాళ్ళు ఏమి వాటిని ఇబ్బంది లేకుండా చూసుకుని పనులు అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. ఇది HOD టవర్, చాలా పెద్ద టవర్స్ అన్నమాట ఇక్కడ. సో వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.